హాయ్ అండి, నేను మీ Pavani. Welcome back to our channel. ఈరోజు నేను మీకు matka malai kulfi ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియోకి మనకి అవసరమైనదంతా ఇలాంటి మట్టి కుండలు అనమాట. మిగతావి మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. So let's start. ఈ kulfi ప్రిపేర్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే ఒక గిన్నె తీసేసుకోవాలండి. నేను ఇక్కడ కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను half litre full cream milk తీసుకున్నాను. మీరు నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, బట్ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎంత క్వాంటిటీలో kulfi ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే మిల్క్ తీసుకోవాలి. అలానే ఇక్కడ ఒక పావు కప్ అంతా షుగర్ కూడా యాడ్ చేసుకొని రెండు ఇలాచి కూడా వేసుకోవాలి. వేసేసి ఇందులో కొంచెం కలర్ కోసం అయితే నేను ఇక్కడ బాదం పౌడర్ని మిక్స్ చేసి వేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా లేదా ఫుడ్ కలర్ ఉన్నా వేసుకోవచ్చు. అలానే డ్రై ఫ్రూట్స్ అండి, బాదం జీడిపప్పు చిన్న ముక్కలు కట్ చేసేసి వేసుకోవాలి. వేసుకొని ఈ పాలు క్వాంటిటీ అనేది పూర్తిగా తగ్గిపోవాలండి, మనకి చాలా దగ్గరగా పడిపోవాలి. అప్పుడే మనకి kulfi అనేది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. చాలా ఈజీ అండి, బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మనం మిల్క్ మాత్రం కలుపుతూనే ఉండాలి, లేదా అడుగంటుకు పోతాయి మిల్క్ అనేవి. ఇలా కలుపుతూ ఉంటే మనకి దగ్గర అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకూడదు. చూసారు కదా, మనకి క్వాంటిటీ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ముందుగానే రెడీగా కుండలు అనేవి కడిగి పెట్టుకోవాలండి. అవి ఆరిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే మిల్క్ని ఈ కుండల్లో ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసుకున్నప్పుడు పైన కొంచెం గ్యాప్ ఇచ్చి ఫిల్ చేసేసుకోండి. దీన్ని మనం సిల్వర్ ఫాయిల్ పేపర్తో కవర్ చేసుకోవాలన్నమాట. అలా అయితే మనకి దీనిపైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది, kulfi పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్నింట్లో మనకి ఫిల్ చేసేసుకోవాలి. నేను చేసే హాఫ్ లీటర్ మిల్క్కి నాకు ఫోర్ అయితే కుల్ఫీలు రెడీ అవుతున్నాయి. మీరు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మిల్క్ ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫిల్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దానికి సిల్వర్ ఫాయిల్ పేపర్తో కవర్ చేసుకోవాలి. కొంచెం గ్యాప్ లేకుండా ఫిట్గా ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే పైన మనకి ఐస్ అనేది ఫామ్ అవ్వదు. ఇలా అన్నింటినీ కవర్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ అయితే ఫ్రీజర్లో పెట్టేసేయండి. లేదు అంటే ఒక సిక్స్ అవర్స్ పాటు అయినా సరిపోతుంది. నేనైతే ఓవర్ నైట్ పెట్టేస్తున్నాను. పిల్లలకైతే నిజంగా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకే కాదు, ఇంట్లో ఎవరికైనా ఈ kulfi అనేది నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంచుమించు మనకి బాదం మిల్క్ తాగే ఫ్లేవర్ వస్తుందన్నమాట. నేనైతే ఓవర్ నైట్ పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, kulfi అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది.
అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. సమ్మర్లో అయితే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ రెసిపీని అయితే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అవసరం అండి. పిల్లలు నిజంగా చాలా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అలానే మరిన్ని మంచి రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. Thank you for watching.